అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. దాదాపు నాలుగు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నడవబోతున్నాయి. అసెంబ్లీకి కేసీఆర్ వస్తాడా రాడా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఒకవైపు Revanth Reddy సవాల్ విసిరిండు, కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు పైన దమ్ముంటే కేసీఆర్ అసెంబ్లీకి రావాలే, ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు పైన చర్చ పెడదాం, మేము ప్రభుత్వం అడిగినటువంటి ప్రశ్నలకు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు సమాధానం చెప్పాలి, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం బోగస్ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు లక్ష కోట్ల రూపాయలు కేసీఆర్ రీడిజైన్ పేరుతో కట్టిండు, ఆ ప్రాజెక్టు మొత్తం కుప్ప కూలిపోయేటటువంటి దశకు వచ్చింది, ఆల్రెడీ కుప్ప కూలిపోయిందని కూడా చెప్పిండు. కమిషన్ రిపోర్ట్ ఇచ్చినటువంటి వెంటనే రేవంత్ అన్న రిపోర్టు పైన ఏది ఆయన క్యాబినెట్లో మీటింగ్ పెట్టి క్యాబినెట్లో చర్చ పెట్టి తర్వాత క్యాబినెట్ అయిపోగానే మంత్రులతోటి ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో కేసీఆర్ మొత్తం అంతా కేసీఆర్ చేసిండు, కేసీఆర్ చేయబట్టే కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కథం కావడానికి కారణమే కేసీఆర్, లక్ష కోట్లు నీళ్లలో ముంచేసిండు, అవినీతి చేసిండు, అక్రమాలు చేసిండు అని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న మాట్లాడే కార్యక్రమం చేసిండు. తర్వాత కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు పైన అసెంబ్లీలో చర్చ పెడదాం, కేసీఆర్ అసెంబ్లీకి రావాల్సిందే అని Revanth Reddy చెప్పినటువంటి మాట. సో ఇప్పుడు కేసీఆర్ అసెంబ్లీకి రావడానికి రెడీ ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఇప్పుడు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు సంబంధించినటువంటి వ్యవహారం ఏంటంటే, ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ దాదాపు ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించినటువంటి రిపోర్ట్ ఇచ్చినారు. మరి ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించినటువంటి రిపోర్ట్లో డెబ్బై ఏడు సార్లు కేసీఆర్ పేరు వచ్చిందట, ముప్పై మూడు సార్లు హరీష్ రావు పేరు వచ్చిందట. మరి ముప్పై మూడు సార్లు హరీష్ రావు పేరు, డెబ్బై ఏడు సార్లు కేసీఆర్ పేరు వచ్చినప్పుడు అసలు ఎవరు చెప్పారు మా పేరు, ఎట్లొచ్చింది, ఏ విధంగా వచ్చింది, ఎవరెవరిని విచారణ చేసిర్రు, ఎవరెవరిని మీరు ఆ క్వశ్చన్స్ అడిగిర్రు, ఎవరెవరు సమాధానం చెప్పిర్రు, ఏ కాంట్రాక్టర్ని అడిగిర్రు, ఏ ఇరిగేషన్ అధికారిని అడిగిర్రు, తర్వాత మా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరెవరిని మీరు క్వశ్చన్ చేసిర్రు, ఇవన్నీ కూడా కేసీఆర్ తెలుసుకోవాలి, హరీష్ రావు కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు అసెంబ్లీలో పీపీటీ ఇవ్వాలంటే ఇవన్నీ ఉండాలి కదా, ఖచ్చితంగా ప్రజెంటేషన్ చేయాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ రిపోర్ట్ వాళ్ళ దగ్గర ఉండాలి. కేసీఆర్ హరీష్ రావుతో చెప్పిండట, నువ్వు కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని అడిగి తీసుకురా అని చెప్పి కేసీఆర్ హరీష్ రావుకి చెప్పినప్పుడు హరీష్ రావు ప్రభుత్వాన్ని అడిగిండు, ప్రభుత్వాధికారులను ఇరిగేషన్ అధికారులను అడిగిండట. కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించినటువంటి రిపోర్ట్లో మా పేరు మా మామ పేరు వచ్చింది, ఆ రిపోర్ట్ మాకు ఇవ్వండి, మేము ఆ రిపోర్ట్ని వెరిఫై చేసుకుంటాం, ఆ రిపోర్ట్ని చదువుకుంటాం, చదువుకొని మేము ప్రిపేర్ అయ్యి అసెంబ్లీలో మాట్లాడతామని చెప్పి హరీష్ రావు అడిగినప్పుడు ఆ రిపోర్ట్ ఇయ్యలే. ఎందుకు ప్రభుత్వం కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని కేసీఆర్కు హరీష్ రావుకి ఇయ్యలేదనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇవ్వకపోవడానికి గల కారణం ఏందనేది ఇప్పటిదాకా అర్థం కాలే. పోనీ సరే కేసీఆర్కు హరీష్ రావుకి ఇవ్వడానికి ఇష్టం లేదో, లేకపోతే వీళ్ళకు రూల్స్ రెగ్యులేషన్ ఏమైనా ఉన్నాయో ఓకే, మరి పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెడతలేరు? ఇప్పుడు కాళేశ్వరం అనేది పెద్ద బోగసు స్కాము, లక్ష కోట్ల రూపాయల అవినీతి అన్నప్పుడు మరి ఇంత పెద్ద అవినీతి చేసినటువంటి కాళేశ్వరానికి సంబంధించినటువంటి రిపోర్టు ఆరు వందల అరవై ఐదు పేజీలు పదిహేను నెలలు కాళేశ్వరం కమిషన్ పీసీ ఘోష్ గారు ఆయన పూర్తి స్థాయిలో విచారణ చేసి ఇరిగేషన్ అధికారులకు ఇచ్చినప్పుడు ఆ రిపోర్ట్ పబ్లిక్ డొమైన్లో పెడితే తెలంగాణ సమాజం అర్థం చేసుకుంటారు. kcr పలాని స్కామ్ చేసిండు, లక్ష కోట్ల అవినీతి చేసిండు, నిపుణులు వద్దన్నా కట్టిండు, ఆ ప్రాజెక్ట్ అక్కడ కడితే కూలిపోతుందని నిపుణులు చెప్పారు, ఏ పర్మిషన్ లేదు, అయినా kcr సొంత ఆలోచనలతో కట్టిండని చెప్పి జనాలు కూడా అర్థం చేసుకుంటారు కదా ఆ రిపోర్ట్ పెడితే. రేవంత్ అన్న ప్రెస్ మీట్ పెట్టి ఇగో మొత్తం ఈయనే చేసిండు, మొత్తం ఆయనే చేసిండు అని చెప్పి ముచ్చట చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ముచ్చట కంటే ఎక్కువ డాక్యుమెంట్స్ని నమ్ముతారు, ఆధారాలను నమ్ముతారు జనాలు, మాట్లాడితే నమ్మరు. ముచ్చట ఎప్పుడు కంటే ఆ డాక్యుమెంట్స్ పబ్లిక్ డొమైన్లో పెడితే చదువుకుంటారు పబ్లిక్, kcr ఏం స్కామ్ చేసిండు ఏం కథ అనేది చెప్పుకుంటారు కదా. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఎంతసేపు kcr మొత్తం ఆగం చేసిండు, kcr కాళేశ్వరం కూల్చేసిండు అనేటటువంటి తరహాలో కదా Revanth Reddy పర్ఫార్మెన్సు, Congress పార్టీకి సంబంధించిన లీడర్లకు సంబంధించినటువంటి వాళ్ళ వ్యవహారం. ఇక్కడ మేడిగడ్డ కట్టినటువంటి ఎల్ఎన్టీ సంస్థ ఏదైతుందో, ఈ ఎల్ఎన్టీ వాళ్ళు కాంట్రాక్టర్ కదా, ఎల్ఎన్టీ వాళ్ళు కడితే ఈ కాంట్రాక్టర్ని అసలు విచారణ చేయలే, ఎల్ఎన్టీ వాళ్ళని పిలవలే, విచారణ చేయలే. మరి వాళ్ళని విచారణ చేయకపోవడానికి గల కారణం ఏంది? రేవంత్ రెడ్డికి ఎల్ఎన్టీ వాళ్ళకి ఏమన్నా దగ్గర ఉందా, ఏమన్నా సుట్ట సుట్టబంద్ ఉందా, లేకపోతే లేకపోతే ఏమన్నా కమిషన్లు ఉన్నాయా? ఎందుకు పిలవలేదు ఎల్ఎన్టీ సంస్థను? మేఘా కృష్ణారెడ్డి అనేటటువంటి ఒక పెద్ద మనిషి Revanth Reddy ఇంటి పక్కనే ఉంటాడట, ఇంటి ముందే ఇట్లా నడుచుకుంటూ పోవచ్చు మేఘా కృష్ణారెడ్డి వాళ్ళ ఇంటికి. మరి మేఘా కృష్ణారెడ్డి ఆయన అన్నారం, సుందిలా లాంటి ప్రాజెక్టులు కట్టినప్పుడు మేఘా కృష్ణారెడ్డి కాంట్రాక్టర్ని ఎందుకు పిలవలేదు, ఎందుకు విచారణ చేయలేదు? విచారణ చేయకపోవడానికి గల కారణం ఏంది? ఇటు kcr కు మేఘా కృష్ణారెడ్డి అయస్కాంతం, రేవంత్ రెడ్డికి అయితే డైరెక్ట్ ఇటు అతుకుపోతాడు. ఓసారి విదేశాలు పోయిండు రేవంత్ అన్న, ఏది అక్కడ నుండి మేము IT కంపెనీలు పట్టుకొస్తాం, పెద్ద పెద్ద కంపెనీలు వీడికి తీసుకొస్తాం, మల్టీనేషనల్ కంపెనీలు అని చెప్పి అన్న బయటికి పోయిండు. అటేంది దావోస్ పోయిండు, దావోస్ పర్యటన అని చెప్పి ఏం చేసిండు తెలుసా? ఈడ తెలంగాణకి వెళ్ళి జుట్టుకోడి పట్టుకుపోయిండు. జుట్టుకోడి పట్టుకుపోయి దావోస్లో వండుకొని తినిపించిండు. ఈడ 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 జుట్టుకోడి పట్టుకుపోయి దావోస్లో వండుకొని తినిపించిండు. ఎందుకన్నా దావోస్లో ఆడ కోళ్ళు లేవా, ఆడ చికెన్ లేదా, అదంతే ఆడ టేస్ట్ వేరే ఉంటుంది. ఈ ఈ కోడి అయితే మన తెలంగాణ కోడి నాటుకోడి కదా, మంచిగా కోసుకొని తింటే మనం ఈ టేస్ట్ వేరే ఉంటుంది, అక్కడ టేస్ట్ వేరే ఉంటుంది అన్నట్టు ఒక తరహా డైలాగ్ ఉంటుంది కదా. ఇక్కడున్న మెగా కృష్ణారెడ్డిని దావోస్కు తీసుకుపోయి అక్కడ పెట్టుబడుల మీద సంతకాలు పెట్టిస్తుండు. ఇంటి పక్కనే కదా, గీనే పెట్టించుకోవచ్చు కదా, గదేందో సంతకాలు మెగా కృష్ణారెడ్డితో సంతకాలు పెట్టిస్తే మనోన్ని గాడికి తీసుకుపోయి గాడ పెట్టుబడుల పైన సంతకాలు పెట్టించిండు. గిట్లుంటది రేవంత్ అన్న పర్ఫార్మెన్స్. అంటే మా తెలంగాణ కోడే దావోస్ తీసుకుపోయి ఆడనే కోసుకొని తింటాం, ఈడ వేరే టేస్ట్ ఉంటుంది, ఆడ వేరే టేస్ట్ ఉంటుంది అనేటటువంటి తరహాలో వీళ్ళ వ్యవహారం కనబడ్డది. ఇక్కడ గదే సంతకం, అక్కడ గదే సంతకం కదా.
ఈ విధమైనటువంటి కథ రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ నడిచింది. కానీ ఆ కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఇస్తలేడు. ఎందుకు ఇస్తలేడు అనేది క్వశ్చన్ మార్కు. Revanth Reddy వ్యవహారం ఏంది, ఆయన పర్ఫార్మెన్స్ ఏందనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తా. ఫస్ట్ Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు మీరు వినాలే. ముప్పై తర్వాత ముప్పై ఒకటి, ఒకటి, రెండు, దాదాపు నాలుగు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నడవబోతున్నాయట. ఈ అసెంబ్లీ సమావేశాలకు kcr వచ్చేటటువంటి అవకాశం ఉందనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ఒకవేళ kcr అసెంబ్లీకి రాకపోతే Congress వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? అవినీతి చేసింది కాబట్టే ముఖం చూపించుకోలేక అసెంబ్లీకి రాలే, స్కామ్ చేసింది కాబట్టి, కాళేశ్వరం అవినీతి చేసింది కాబట్టి ముఖం చూపించుకునేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఆయన అసెంబ్లీకి రాలే. నిజంగా తప్పు చేయకపోతే అసెంబ్లీకి వచ్చేటోడు కదా kcr అని రేవంత్ అనే అంటాడు. కాబట్టి kcr ఆయనకు రిపోర్ట్ ఇవ్వకపోయినా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా. kcr మాజీ ముఖ్యమంత్రి, పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, ఆయన తెలియదా ఏం చేయాలనో? వాళ్ళతో వీళ్ళతో మాట్లాడిండట. తర్వాత ఒక సెవెంటీ ఎంఎం అది ఉంటుంది కదా ప్రొజెక్టర్, ఆ ప్రొజెక్టర్ పైన ఎర్రబల్లి ఫామ్ హౌస్లో Ktr, హరీష్ రావు, తర్వాత జగదీశ్వర్ రెడ్డి వాళ్ళని వీళ్ళని పిలిపించుకొని, సబితా ఇంద్రారెడ్డి వాళ్ళని పిలిపించుకొని, వాళ్ళని కూర్చోబెట్టి, ఇంక్లూడ్ Kavitha కూడా, Kavitha ను కూడా పిలిపించుకొని ఆ స్క్రీన్ పైన మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసినట. కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఏంది, ఆ కథ ఏంది, ఆ రిపోర్ట్ గురించి అసెంబ్లీలో Revanth Reddy మాట్లాడితే మనమేం మాట్లాడాలి, ఎంతసేపు రేవంత్ అన్న బటగాల్సి మీదేసేటటువంటి కార్యక్రమం చేస్తాడు. Revanth Reddy మాట్లాడే మాటలకు మనం ఏం కౌంటర్ ఇవ్వాలి? Revanth Reddy అసెంబ్లీలో మాట్లాడదామని ఎందుకు అంటుండు తెలుసా? పబ్లిక్కి ఎక్కువ రీచ్ కావాలంటే అసెంబ్లీయే కదా. జనాలకు ఇయో kcr అనే వ్యక్తి మొత్తం కాళేశ్వరం కథం చేసిండు, లక్ష కోట్లు మొత్తం మింగిండు, లక్ష కోట్లు అవినీతి చేసిండని చెప్పి జనాలకు చూపియాలంటే రేవంత్ రెడ్డికి ఉన్న ఆప్షన్ అసెంబ్లీ. అసెంబ్లీలో kcr ను మొత్తం ఇట్లా కడిగి పాడేసిండు, చెడుగుడాడిండు అని చెప్పి చెప్పుకోవాలి కదా. ఆ పర్ఫార్మెన్స్కి రేవంత్ అన్న పదే పదే అసెంబ్లీలో మాట్లాడుకుందాం, అసెంబ్లీలో చర్చ పెట్టుకుందాం. మీకు తెలుసు రేవంత్ అన్న మాటలు అసెంబ్లీలో ఎట్లుంటాయో. అసెంబ్లీలో గుడ్డలు ఊడదీసి తంతం, బట్టలు ఊడదీసి తంతం, రేవంత్ అన్న మాటలు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అసెంబ్లీలో మాట్లాడే మాటలు. తర్వాత మొన్న ఓయూకు పోయి ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ పోయి తీట మా తీట అంటున్నాడు. తీట కొంతమంది తీటగాళ్ళు ఉంటారు అంటున్నాడు. ఏదో అలుగుతే చెరువుకు వాసన వస్తుందట, కడుక్కుడు గిడుక్కున్నాడు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి. కొంతమంది జనాలు అంటారు ఇట్లా తలకే ఇట్లా బాదుకొని భలే ముఖ్యమంత్రి దొరికిండు మాకు మా తెలంగాణ రాష్ట్రానికి అంటారు జనం. ఒకసారి ఈ వీడియో చూడుర్రి. అయితే రేవంత్ అన్న ఏం చేసిందంటే వాస్తవానికి ఇలా లేదనుకుంటా వీడియో, కానీ కామారెడ్డి, మెదకు, సిరిసిల్ల, సిద్దిపేట మొత్తం అంతా ఆగమాగం ఉంది అక్కడ పరిస్థితి. వరదలు వచ్చి కొట్టుకుపోతున్నాయి, హెలికాప్టర్లు చక్కగా లేవు, అంత దారుణమైన పరిస్థితి. రేవంత్ అన్న హెలికాప్టర్లు తిరుగుతుండు గాలి మోటార్ల, Ktr బురదలో తిరుగుతాడు, హరీష్ రావు బురదలో తిరుగుతాడు. మన రేవంత్ అన్న మాత్రం హెలికాప్టర్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇటు పిలిచి అక్కడ చూడు అని చెప్పేటటువంటి పరిస్థితి. హెలికాప్టర్ల ఓ మూడు గంటల సేపు తిరిగిర్రు, హెలికాప్టర్ తిరిగింది ఓకే. పోనీ పబ్లిక్ గురించి ఏమైనా మాట్లాడిరా? ఇంత నష్టం జరిగింది, పబ్లిక్ ఇల్లులు కొట్టుకుపోయినాయి, జనాలంతా ఆగమాగమైరు, ఇవన్నీ మాట్లాడిందా? ఇవి మాట్లాడలే.
బురదల కోసం పోయినటువంటి రేవంత్ అన్న, వర్షాలకు సంబంధించి ప్రజల కష్టాలు బాధలు తెలుసుకోవడానికి పోయినటువంటి Revanth Reddy ఆ వరద గురించి పక్కన పెట్టిండు. ఆ వరద పక్కన పెట్టిండు, నష్టపరిహారం పక్కన పెట్టిండు, జనాల బాధలు జనాల గోసలు పక్కన పెట్టి కాళేశ్వరం గురించి మాట్లాడుతుండు అన్న. ఒకసారి వీడియో వినండి, దీంట్లోనే మీకు అర్థమవుతుంది. ఒక మాట దొర్లిండు, ఇట్లా దొర్లిండు. మొన్న రేవంత్ అన్న జెండా ఎగిరేసినప్పుడు ఆగస్టు పదిహేనో తారీఖు జెండా ఎగిరేసినప్పుడు కోటలో కోటలో మాట్లాడిండు అన్న. ఏం మాట్లాడిండు అంటే, మేము రైతు భరోసా కింద పన్నెండు వేల రూపాయలే చెప్పినాము, పదిహేను వేల రూపాయలు చెప్పలేదు అంటున్నాడు. అంటే అబద్ధం కూడా రేవంత్ అన్న ఇట్లా, ఏ నువ్వు అబద్ధం ఆడుతున్నావు, గట్లా అబద్ధం ఆడొద్దని చెప్పి మాట్లాడుతుంటే తడబడుతుంది అన్నట్టు, నాలికనే రివర్స్ తిరుగుతుంది రేవంత్ అన్నకు. ఇక్కడ కూడా గదే జరిగింది. ఒకసారి వీడియో చూడు.
చేస్తావా? వాటికి కూడా సమస్య ఉందనే కదా. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. మేడిగడ్డ అయినా, అన్నారమైనా, సుందిలైనా. వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతోని మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆనిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుందిలాలు పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లంపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యం
ఇప్పుడు అస్సలు కథ బయటకు వస్తుంది, ఇప్పుడు వినాలి, ఇది ఇది చాలా ఎమర్జెన్సీ.
కట్టి అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య. నీకు గుండెకాయ లాంటి అక్కడ నుంచి మేడిగడ్డ దగ్గర నువ్వు ఎత్తితే ఏడబోయాల, అన్నారంలో కదా పోయాల్సింది. ఆడెత్తితే ఏడబోయాలి, సుందిలాలు పోయాలి, ఆడెత్తితే ఏడబోయాలి. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి వాటికి నాణ్యత లేదనే కదా ఇప్పించి ఇచ్చింది రిపోర్ట్.
విన్నారా? ఆ మూడింటికి నాణ్యత లేదనే కదా ఇప్పించింది, ఇచ్చింది రిపోర్టు. కాళేశ్వరం కమిషన్ ఇప్పించింది, ఇచ్చింది రిపోర్టు, అది నాణ్యత లేదని. అంటే నోట్లో వచ్చింది అప్పుడే ఆ రిపోర్ట్ ఇప్పించింది నేను, అది నాణ్యత లేదని నేనే ఇప్పించినా కానీ ఇచ్చింది రిపోర్ట్ ఇచ్చింది. మళ్ళీ ఇనుర్రి, ఇది ఈయన దొరికిపోతాడు అన్న.
నాణ్యత లేదనే కదా ఇప్పించి ఇచ్చింది రిపోర్ట్.
విన్నారా? ఇప్పించింది, ఇచ్చింది రిపోర్టు. మీకు విషయం తెలియదు, నేను గతంలో ఒక వీడియో చేసిన. కాళేశ్వరం కమిషను Revanth Reddy గారికి, అంటే Revanth Reddy ప్రభుత్వానికి kcr హయాంలో క్యాబినెట్ మీటింగ్లు జరుగుతాయి. క్యాబినెట్ మీటింగ్ జరిగినప్పుడు క్యాబినెట్ ఆమోదం ఏం తెలిపిరు, క్యాబినెట్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, మినిట్ బుక్ ఏమని చెప్పి కాళేశ్వరం కమిషన్ రెండు సార్లు లేఖలు రాశారు. ప్రభుత్వం రెస్పాన్స్ కాలే. కాళేశ్వరం కమిషన్కు మినిట్ బుక్ ఇవ్వకంటే ముందు Revanth Reddy చెప్పిండు, అవినీతి జరిగింది, అక్రమాలు జరిగింది, kcr కావాలనే కట్టిండు, నిపుణులు వద్దన్నారు. అంటే కాళేశ్వరం కమిషన్ ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి విధంగా రేవంత్ అన్న మాట్లాడిండు. రేవంత్ అన్న ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తే కాళేశ్వరం మొత్తం ఆగమైపోయింది అన్నప్పుడు రిపోర్ట్ కూడా గట్టినే వస్తుంది, రిపోర్ట్ కూడా గట్టినే ఇస్తారు. రేవంత్ రెడ్డికి అచ్చా, రేవంత్ రెడ్డికి కాళేశ్వరం కూలిపోవడానికి కారణమే kcr అని కావాలి రిపోర్టు, మేము కూడా గట్టినే ఇస్తాం అనుకొని ఇవ్వచ్చు కదా. రకరకాలుగా ఉంటుంది ఇక కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన ఆరోపణలు. ఆయన ఏం మాట్లాడిండో వినుర్రి మొత్తం.
అనే సాంకేతిక నిపుణులు చెప్తున్నారు. మేము లోపలికి పోడలే చూడలే. సాంకేతిక నిపుణులు ఏమంటున్నారు అంటే ఇది వైఫల్యం చెందిన సాంకేతిక నైపుణ్యము, డిజైన్లో లోపం ఉంది, నిర్మాణంలో లోపం ఉంది, నిర్వహణలో లోపం ఉంది. మూడు రకాల లోపాలు ఉన్న దాంట్లో హరీష్ రావు లేకపోతే తారక రామారావు కోరుకున్నాడని ఎత్తేదన్నా పోసింది అనుకో, అది కూలింది అనుకో, కింద చాలా గ్రామాల గ్రామాలే తుడిచిపెట్టుకుపోతాయి. సో
ఈ వైఫల్యాల మీద కేసులు నమోదు చేస్తారా సార్? కమిషన్
ఆల్రెడీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది కదా, అసెంబ్లీలో చర్చ చేసి మీకు అన్ని వివరాలు అక్కడనే చెప్తాం.
అంతే. ఇది చెప్పడానికే అసెంబ్లీలో మేము చర్చ పెడతామని చెప్పుకోవడానికి ఈ ఈ ముచ్చటంతా. రేపు ఎల్లుండి, ఆవులు ఎల్లుండి, ఆ రోజు తర్వాత నాలుగు రోజులు అసెంబ్లీలో చర్చ. మరి ఇప్పుడు Revanth Reddy ప్రిపేర్ అయినా అంటే ప్రిపేర్ కావడానికి టైం పడుతుందట ప్రభుత్వానికి. kcr రిపోర్ట్ ఇవ్వకపోయినా, kcr కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి ఆరు వందల అరవై ఐదు పేజీల రిపోర్ట్ ఇంకా అందకపోయినా కూడా kcr రెడీగా ఉన్నాడు. నేను అసెంబ్లీకి పోతా, నేను సిద్ధంగా ఉన్నా, మాట్లాడతా, ఏడికైతే ఆడికి అని చెప్పడానికి రెడీగా ఉన్నాడు. మరి ఈ ప్రభుత్వానికి ఏమైంది? ప్రభుత్వం ఎందుకు మాట్లాడతలేదు? ఇప్పుడు ప్రభుత్వం ఏం లేదు, సింపుల్ నేను చెప్తున్నా కదా, kcr అసెంబ్లీకి రావడానికి సిద్ధంగా ఉన్నాడట. K C R ready to come assembly. ఎందుకు kcr అసెంబ్లీకి రాకపోతే Revanth Reddy బటగాల్సి మీదెత్తాడనేటటువంటి సంగతి kcr తెలుసు. Revanth Reddy agenda, Revanth Reddy plan ఏంది అంటే బేసిక్గా రేవంత్ అన్న ఏం చేస్తాడు అంటే అసెంబ్లీలో చర్చ పెడతాడు. అసెంబ్లీలో కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించినటువంటి రిపోర్టు గురించి రేవంత్ అన్న మాట్లాడతాడు. ఇక్కడ ఏం చేస్తారంటే ఈ kcr సంబంధించినటువంటి ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి, kcr వల్లనే కూలిపోయింది, kcr వల్లనే లక్ష కోట్ల అవినీతి జరిగింది అని చెప్పి పదే పదే చెప్తూ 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 జనాలకు కేసీఆరే కారణం, అసలు Congress మేము ఆరు గ్యారెంటీలు ఇవ్వకపోవడానికి, నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వకపోవడానికి కారణమే kcr. ఇగో గిసొంటి పనికిరాని ప్రాజెక్టులు కట్టి అప్పు చేసింది కాబట్టి మేము అన్ని చెయ్యట్లేదు అని చెప్పుకోవడానికి. తర్వాత రేపటి రోజు మళ్ళీ ఐదు సంవత్సరాలు Congress అధికారంలో రావాలంటే మేమే ఉండాలి, kcr వస్తే ఓ లక్ష కోట్ల అవినీతి జరిగింది, ఇలాంటి kcr మళ్ళీ అధికారంలోకి రావద్దు, అవినీతిని బయట పెట్టింది Congress ఏ, Congress ఉంటేనే బాగా జరుగుతుంది అని చెప్పుకోవడానికి ఇది ఒక కథ ఉండొచ్చు. ఏం లేదు, kcr వస్తే kcr తిట్టాలి అంతే. ఆల్రెడీ Revanth Reddy చెప్తున్నాడు, నేను మీసం తిప్పినా kcr ఓడగొట్టినా kcr కుంగిపోతుండు, కానీ kcr అసెంబ్లీకి రావాలి, నేను ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోవాలి, kcr ప్రతిపక్షం కుర్చీలో కూర్చోవాలి, నేను kcr ప్రశ్న అడుగుతుంటే kcr సమాధానం చెప్పాలి, ఇది వీళ్ళ ముచ్చట. కానీ kcr అంతా చూస్తూ కూర్చునేటటువంటి వ్యక్తి కాదు కదా. హరీష్ రావుకు Ktr మంచిగా ప్రిపరేషన్ చేసి పెట్టిండట, ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతుంటే వాళ్ళు BRS పైన బద్నాం చేస్తుంటే ఆ బద్నాంని ఎట్లా తిప్పి కొట్టాలి, ఎట్లా ఉల్టా చేయాలి, ఇవన్నీ kcr ఆల్రెడీ హరీష్ రావుకు Ktr చెప్పి పెట్టిండట. ఇప్పుడు గా వరదలు ముప్పు ప్రాంతాలకు పోయి కామారెడ్డి సిరిసిల్ల గట్టు పోయి జనాల పరిస్థితి ఏంది, మొత్తం ఊర్లు మునిగిపోయినాయట, తిండి లేదు, తికాన లేదు, ఇబ్బంది పడుతుర్రు, ఇవన్నీ ముఖ్యమంత్రి Revanth Reddy అరుసుకోవాలి, చూడాలి. గవన్నీ పక్కన పెట్టిండు, కామారెడ్డికి పోయిండు, హెలికాప్టర్లు తిరిగిండు, కాళేశ్వరం గురించి మాట్లాడుతుండు. ఇంకా వరదలు వస్తుంటే కాళేశ్వరంకు వరదలకు సంబంధం ఏంది?
కాళేశ్వరం గురించి ఎప్పుడైనా రాజకీయాలు ఎప్పుడైనా మాట్లాడవచ్చు, రాజకీయాలు ఇంపార్టెంట్ కాదు, జనాలు ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు బండి సంజయ్ Ktr ఇద్దరు కలిసిర్రు, కలిసి వాళ్ళు ఏం మాట్లాడారు, ఒకటే నిమిషం, ఒక నిమిషం కూడా ముప్పై సెకండ్ అంతే షేక్ హ్యాండ్ ఇచ్చారు. అన్న కలుద్దామన్నా అని Ktr చెప్పిండు. తర్వాత బండి సంజయ్ అన్న thank you అన్న అని చెప్పి అయిపోయింది. తర్వాత Ktr చెప్పిండు, రాజకీయాలు ఎప్పుడైనా ఎలక్షన్లో చేయొచ్చు, రాజకీయాలు ప్రచారంలో చేయొచ్చు, ఎట్లైనా చేయొచ్చు, కానీ పబ్లిక్ సమస్యలు వచ్చినప్పుడు అన్ని పార్టీలు ఏకమై ప్రజలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ముఖ్యమంత్రి Revanth Reddy అతలాకుతలం అవుతుంది, కామారెడ్డి అక్కడ ఇక్కడ అతలాకుతలం అవుతుంటే ఉపాసన వాళ్ళతో మీటింగు, సినిమా యాక్టర్లతో మీటింగు, స్పోర్ట్స్ గురించి మీటింగు, ఇంకేదో మీటింగ్లు పెడుతున్నాడు, మూసి ప్రక్షాళన గురించి సుందరీకరణ గురించి మీటింగ్ అట. అరే జనాలు వరదలు కొట్టుకోపోతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నాయి నాయన అని చెప్తే ఈయన మీటింగ్లు పెడుతున్నాడు బంజారా హిల్స్ ఇంట్లో, తర్వాత ఏది సెక్రటేరియట్లో. గిట్లున్నది మన రేవంత్ అన్న పర్ఫార్మెన్స్. కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన అసెంబ్లీలో చర్చ, ఆ చర్చకు Ktr హరీష్ రావు ఫుల్ ప్రిపేర్ అయ్యారట, ఫుల్ ప్రిపేర్. Revanth Reddy ఎన్ని ఆటలు ఆడినా ఆ ఆటలను తిప్పి కొడతాం అని చెప్తుంది kcr. kcr కూడా అసెంబ్లీకి వచ్చేటటువంటి ఛాన్సెస్ మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ కనబడుతున్నాయి. ఒకవేళ kcr అసెంబ్లీకి రాకపోతే ఖచ్చితంగా ఫెయిల్ అవుతాడు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఒకవేళ kcr అసెంబ్లీకి రాకపోయినా Ktr హరీష్ రావు చెప్పొచ్చు, Revanth Reddy లేచి kcr రాలేదు, అవినీతి పరుడు కాబట్టి ముఖం చూపించుకోలేక రాలేదు అని చెప్తే నీ స్థాయికి kcr ఎందుకు, నేను Ktr చాలు అని హరీష్ రావు చెప్పొచ్చు అసెంబ్లీలో. ఈ విధంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. కానీ అసెంబ్లీలో చర్చకు రెడీ అయ్యారు ఇటు BRS వాళ్ళు, ఇటు Congress. Revanth Reddy మరి ఎట్లా ప్రిపేర్ అయ్యిందో తెలియదు కానీ kcr మాత్రం మస్తు ప్రిపేర్ చేసిండట హరీష్ రావును Ktr. మొత్తం రిపోర్ట్ పట్టుకొని రెడీగా ఉన్నారు వాళ్ళంతా. కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఇంకా kcr కు హరీష్ రావుకు అఫీషియల్గా అందకపోయినా వాళ్ళు తెప్పించుకున్నారు, కోర్టులో పిటిషన్ వేసారు హైకోర్టులో. అసలు ఈ కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ పైన అనుమానాలు ఉన్నాయి, అసలు వీళ్ళు ఎట్లా చేసారు ఏందనేది ఈ కమిషన్కు సంబంధించినటువంటి వ్యవహారంలో మీరు కొంచెం విచారణ చేయండి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ కూడా వేసారు. హైకోర్టులో కేసు నడుస్తుంది. ఏది ఏమైనా మూడు రోజులు కొంత హోరాహోరీగా అసెంబ్లీ నడిచేటటువంటి అవకాశం ఉంది. kcr బయలుదేరబోతున్న అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం, ఇటు kcr ఇటు Revanth Reddy. Maximum first day రాకపోయినా second day, third day maximum K C R రావచ్చు. నాలుగు రోజులు అసెంబ్లీలో ఒక్క రోజున kcr ఇంపార్టెంట్ డే ఉంటుంది కదా. అంటే నార్మల్గా కమిషన్ రిపోర్ట్ చదువుకుంటూ చదువుకుంటూ వచ్చినప్పుడు దాంట్లో ఇంపార్టెంట్ kcr కి సంబంధించినటువంటి ఏదైతే పేరు వస్తుందో అప్పుడు kcr ఎంట్రీ కావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.